స్వీట్ పొటాటో పాలకూర కాంబినేషన్తో కూర. దీనికి కావలసిన పదార్థాలు స్వీట్ పొటాటో లేదా చిలకడ దుంపలు అంటారు. దీనికి ఒక రెండు చిన్న సైజు మీడియం సైజువి రెండు తీసుకున్నాను. ఇవి ఒక 4 కట్టలు పాలకూర లేతగా ఉన్నది, బాగా శుభ్రం చేసి ఈ విధంగా కట్ చేశాను. ఒక 2 పచ్చిమిరపకాయలు. స్వీట్ పొటాటో కూడా బాగా శుభ్రం చేసి పైన తొక్క అంతా తీసేసాను. తీసేసి ఇలా శుభ్రం చేసి పెట్టుకుని దీన్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. కొద్దిగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్వీట్ పొటాటో అంతా ముక్కలు కట్ చేశాను. ఇలా కట్ చేసుకోవాలి. తయారు చేసే విధానం: ముందరగా కట్ చేసుకున్న స్వీట్ పొటాటో కొద్దిగా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. చిలకడదుంప ముక్కలు ఉడికాయి. మనం ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోవాలి సపరేట్గా. ఇప్పుడు పాలకూర కర్రీకి పోపు వేసుకోవాలి. పోపు వేసుకోవాలంటే ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా ఆవాలు, పోపు వేగింది. ఇందులో మనం పచ్చిమిరపకాయలు ఇలా చీలికలు చేసుకుని వేసుకోవాలి. తర్వాత ముందరగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర, పాలకూర మగ్గించాలి. ఎంత ఎక్కువసేపు పట్టదు, పాలకూర కదా, అందులో లేతగా కూడా ఉంది. ఒక 5 మినిట్స్ లోపే అయిపోతుంది ఇది మగ్గించుకోవటం. పాలకూర మగ్గింది, పచ్చివాసన పోయేదాకా ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందరగా ఉడికించుకున్న స్వీట్ పొటాటో ముక్కలు ఇది కూడా వేస్తే, స్వీట్ పొటాటో వేస్తే పాలకూరలో చాలా బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోవాలి. కూరకి తగినంత ఉప్పు. ఉప్పు ఇందులో తక్కువ పడుతుంది, పాలకూరలో కూడా తక్కువ పడుతుంది మామూలుగాను. స్వీట్ పొటాటో కూడా ఉప్పు ఎక్కువ పట్టదు, అందుకని కొద్దిగా ఉప్పు సరిపోతుంది, ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు. పసుపు, కొద్దిగా కారం. కారం పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, అందుకని ఎక్కువ కారం కూడా పట్టదు. కొద్దిగా చింతపండు రసం పలచగా చేసుకుని వేసుకోవాలి ఇలాగా.
బాగా మిక్స్ చేయాలి అన్నీను. కూర బాగా దగ్గర పడింది, అన్నీ మిక్స్ అయ్యాయి. ఇప్పుడు ఒక్క స్పూన్ ఆవాల పొడి ఇలా వాటర్లో కలుపుకుని వేసుకుంటే ఆవు పెట్టిన కూరలాగా మనకి కందా పాలకూర, కందా బచ్చలి కూర చేసుకుంటాం కదా, ముద్ద కూర, ఆ విధంగా ఉంటుంది. అందులో స్వీట్ పొటాటోతో చాలా బాగుంటుంది ఇది కూర. హెల్త్కి కూడా చాలా మంచిది, ఆరోగ్యప్రదమైనది ఇది స్వీట్ పొటాటో. ఈవెన్ షుగర్ పేషెంట్లు కూడా తిన్నా ఏమీ కాదు, అంత మంచిగా ఉంటుంది ఇది. అందుకని ఇలా చేసుకుంటే బాగుంటుంది. స్వీట్ పొటాటో పాలకూర రెడీ అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటే సరిపోతుంది మనకి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు ఈ కూరని, తొందరగా అయిపోతుంది కూడా కూర. కూర రెడీ అయింది. స్వీట్ పొటాటో పాలకూర రెడీ. మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎంత ఈజీగా చేసేసుకోవచ్చు కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.